నేను మీ ఆడపడుచుగా మీ బిడ్డగా మీ మీ దగ్గరికి వస్తున్నాను కాబట్టి నేను ఎవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీకు పరిచయం చేసుకుంటున్నాను నేను యాక్చువల్గా మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా నా చదువు అంతా తిరుపతిలో జరిగింది అక్కడి నుంచి నేను నెల్లూరులోని నెల్లూరు జిల్లాలోని నల్లప్పరెడ్డి శ్రీనివాసం రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి అయితే కోడలుగా వెళ్ళారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మంది నిలువ నీడనిచ్చే దేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా కుటుంబ సభ్యుల అనుమతితో నా అత్తగారింటి అనుమతితో నా బిడ్డల అనుమతితో రెండు వివాహం చేసుకోవడం జరిగింది నన్ను ఆశీర్వదించమని చెప్పి కోవూరు ప్రజలు ముందుకు మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నాను